కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో టీడీపీ కౌన్సిలర్ల, వైసీపీ కౌన్సిలర్ల మధ్య మాటల వాగ్వాదం జరిగింది. అయితే మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఐదో వార్డు కౌన్సిలర్ హమాన్ ఇతర కౌన్సిలర్లపై వ్యక్తిగత దూషణలు Y C P municipal vice chairman Nazeer Ahmed చేశారని టీడీపీ కౌన్సిలర్ల నాయకులు ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు మాట్లాడుతూ మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ప్రజల సమస్యలు, జకాతా వసూళ్లపై మాట్లాడుతుంటే మమ్ములను గొర్రెలని, నోరు భద్రమని, తలకాయ తీస్తానని మాట్లాడడం వైసీపీ నాయకులు వంశీ, ప్రస్తుతం పోసాని కృష్ణమురళి ఇలా మాట్లాడడం వల్ల వారి పరిస్థితి ఈరోజు ఎలా మారిందో ప్రజానికం చూస్తుందని, ఎవరైనా ఇలాంటి మాటలు మాట్లాడితే అలాంటి పరిస్థితిని ఎదుర్కొనక తప్పదని హెచ్చరించారు. మా నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ఇలాంటి వాటిని ప్రోత్సహించరని, మరి మీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, జగన్ ఇలాంటి మాటలు ప్రోత్సహిస్తారా అంటూ మండిపడ్డారు టీడీపీ నాయకులు. మేమనుకుంటే మీకన్నా బాగా మాట్లాడగలం, చేతల్లో చూపించగలం, కానీ మా నాయకుడి స్వభావం అది కాదంటూ వచ్చే నెల మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశంలో వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పాలంటూ, లేని పక్షంలో మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశానికి రానివ్వమని హెచ్చరించారు టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు.
ఆఫీస్లో కూర్చుంటావా నువ్వు? ఆ, పేకాటానికి కానీ నీకు ప్రజలు ఇచ్చింది, కెమెరాకి దొంగ పనులు చేయని కానీ నీకు ఇచ్చింది. అమాను నగర్ మాత్రం నోరు జాగ్రత్త పెడుతుంది, తల తలగా చూస్తాము కానీ. హైదరాబాద్ ఏమధ్యక్ష అంత అమాను నగర్ మాత్రం నోరు జాగ్రత్త పెడుతుంది, తల తలగా చూస్తాము కానీ. హైదరాబాద్ ఏమధ్యక్ష అంత?
అంటే మేము సిద్ధం. నువ్వు మళ్ళీ కౌంటర్ అంటే దానికి రెట్టింపు చేస్తాం. నువ్వు తలకాయలు తీస్తాను, ఏం చేస్తాను అంటే నీకన్నా నాకు విద్యలు బాగా తెలుసు, ఆ విద్యలు నేను ఉపయోగిస్తాను, దానికి ఏ విధంగా చేయాలో మాకు తెలుసు. ఆ విధంగా మా నాయకుడు B V Mohan Reddy sir, B V Jayanageswara Reddy sir, ఇది రంగులొద్దు, కొట్లాటొద్దు, ఎమ్మెల్యేలు చాలా సాఫ్ట్, వాళ్ళు చేసినట్లు మేము చేయరాదు అనే కాన్సెప్ట్ ఉంది. అభివృద్ధి ఈరోజు అభివృద్ధి జరిగిందంటే మా వార్డులో నాలుగేళ్ల నుంచి నేను రోడ్డు కోసం ట్రై చెప్తున్నాను, రోడ్డు అడుగుతున్నాను, దానికోసం నేను వైసీపీ పార్టీ చేంజ్ అయింది కానీ రోడ్లు నాకు డ్రైనేజ్ కావాలని అడిగి అడిగి ఇంతకుముందు గతంలోనే రాజీనామా చేయని ఈరోజు సార్ సార్ మూలంగా పండగ సందర్భంగా మా రంజాన్ పండగ ఉంది, అందరు ముస్లిమ్స్ ఉంటారని రోడ్ వేపిస్తున్నారు సార్.
నాలుగేళ్ల నుంచి కాలేని పని ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్ చే అది ఎవరి వల్ల? వైస్ చైర్మన్ వల్ల. వైస్ చైర్మన్ చేసిన అరాచకాలు, వైస్ చైర్మన్ చేసిన ఘనత ఈరోజు మీ నాయకునికి సీట్ లేకుండా, ఇన్ఛార్జ్ లేకుండా తిరుగుతుంది. అది నీ మాట వినిన వల్లే ఈరోజు సీట్ లేదు, ఇన్ఛార్జ్ లేదు. నీకు నమ్మే నాయకులు రోడ్ పాలు చేసినావు, అదే రోడ్ పాలు చేసినావు. ఈ గవర్నమెంట్ లోనే నీ చేసే అరాచకాలు, నువ్వు చేసిన ప్రతి ఒక్క పని తిట్ట తీయమంటేనే తీయనీకి రెడీ. నువ్వు సిద్ధమా? నువ్వు సిద్ధమా? నీ నీ పాలనలో ఏమేమి జరిగినావు, ఎంతమందిని చెక్ బౌన్స్ కేసులు ఉన్నావో, నీ ఎన్ని ఉన్నావో మా తోటి కౌన్సిలర్ని చెప్తారా? ఆ దమ్ము ఉందా? ఏమేమి తలకాయలు తీస్తానంటావు. ఈ దానికి మా మా కౌన్సిలర్ని పట్టరు. అరే అధికారం నీ చేతిలో చెప్పు చేతుల్లో ఉంటే ఈరోజు చూడు, పాత కమిషనర్ ఆదంలోనే ఉన్నారు, ఆయన పేరు కృష్ణ, ఆయన ఎవరు పాలన పోయినారు. మీ అరాచకాలు చూడలేక నేను ఉద్యోగం కరెక్ట్ చేస్తానని పోయినాను. సిఐ నాయక్ సిఐ ఏడున్నారు? నీ మాట ఏం లేదంటే నేను తీపిసి చెప్పు చేతుల్లో నీకు అధికారులు, నీ నాయకులు నీ మాట వింటుండ్రి, ఆ వన్ మాట వింటుండ్రా? కమి కమిషనర్ కానీ, ఎంఆర్ఓ కానీ, సిఏ కానీ నీ మాట.
కాసి మాట్లాడితే గొర్రెలకు మాట్లాడుతూ అంటావు, మాకు అవసరాలకి గొర్రెలు అంటావు నువ్వు. నీకు ఏం సమాధానం అడుగుతున్నాము? జకాత్ డబ్బుల గురించి అడిగినప్పుడు నువ్వు సమాధానం కరెక్ట్ ఇస్తే నువ్వు నిజాయితీ పడతావు. నువ్వు డబ్బులన్నీ మున్సిపాలిటీ కట్టినా మొత్తం దొబ్బేసి కాసి నీ కమి లెక్క ఎవరు చెప్పాలా? మేము అడిగినప్పుడు కమిషనర్ సార్ మాకు చెప్పాలా? నువ్వు దానికి అడ్డం పడి కాసి ఆ వార్డులో అభివృద్ధి జరగట్ల నువ్వు ఇబ్బంది పెట్టి కాసి కౌన్సిల్ బెల్లు కొట్టి చైర్మన్ సార్ పోతే ఎట్లా పరిస్థితి? ఇది పద్ధతి కాదు నజీర్. నువ్వు నెక్స్ట్ కౌన్సిలింగ్ వరకు మాకు క్షమాపణ చెప్పాలా? నువ్వు తప్పుగా మాట్లాడినావు. మేము ఇంతవరకు ఎవరికి ఇట్లా తప్పుగా మాట్లాడింది లేదు. మా నాయకుడు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. ఎందుకంటే వద్దు, ఎమ్మెల్యే ప్రశాంతం ఉండాలా, ఎమ్మెల్యే ప్రశాంతం ఉండాలనేది మా నాయకుడి లక్షణము. ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఎవరు ఇబ్బందులు పడకూడదనే లక్షణంతో మా జయరాజరెడ్డి సార్ గారు దూసుకొని పోతున్నారు. అది చూడలేక మీరు ఉరవలేక తలకాయ తీస్తున్నానే బుట్టాడకమని చెప్పిందే, లేకుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారా తలకాయ తీయలేదు కాసి? నేను నువ్వు ఏ విధంగా చెప్తాను తలకాయ తీస్తున్నాను కాసి? నీకు ఆ దమ్ముందే, తలకాయ తీసి దమ్ముందే? వాళ్ళు నాకు విశ్వరూపం మేము చూపిస్తాము, మేము తెలుసుకుంటే మేము కూడా ఏం చేయాలి చేస్తాము. నీకు నెక్స్ట్ ఇట్లా మాట్లాడినావు అనుకో, ఈసారి వార్నింగ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇదే పరిస్థితి వచ్చిందనుకో, పోసాని మురళీకృష్ణకి ఏం పరిస్థితి వచ్చింది, నీకు కూడా అదే పరిస్థితి వస్తానని గట్టిగా నీకు కౌంటర్ ఇస్తున్నాం. తమ్మునాయమైన నజీర్, ఇది పద్ధతే కాదు నువ్వు మాట్లాడింది. తలకాయలు తీస్తానంటావు, తలకాయలు తీస్తావా? మా ఎమ్మెల్యే తలకాయలు తీసేవాడు కాదయా, అభివృద్ధి కావాలంటాడు. ఈ రోజు జనాలు చూస్తున్నారు ఎమ్మెల్యే జాతరలో ఎన్ని రోడ్లు, ఎన్ని లైటింగ్లు, ఎంత అభివృద్ధి జరుగుతుంది. ఆ పథకాల గురించి మాట్లాడతా, ఈ పథకం లేకుంటే రేపు వస్తాయా పథకాలు? పథకాలు కళ్ళ ముందర కనపడుతున్నాయా నీకు? అభివృద్ధి పథకాలు పథకాలు కనపడడం లేదా? రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతి వార్డులో ప్రతి లైన్లలో రోడ్లు వేస్తున్నారు, సీసీ రోడ్లు వేస్తున్నారు. మీకు కనపడడం లేదా?
జనాలు పథకాల గురించి ఆలోచన లేదు, అభివృద్ధి గురించి ఆలోచన చేస్తున్నారు. బివి మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బివి మోహన్ రెడ్డి, జయనాగేశ్వర రెడ్డి సార్, మా సార్ గారు ఉంటాడు. మా కుర్చీ చేసుకుని కూర్చుని ఈయన డూప్లికేట్ పట్టాలు తయారు చేస్తున్నా అంటే, నేను డూప్లికేట్ పట్టాలు తయారు చేస్తుంటే ఎంఆర్ ఆఫీస్కి వచ్చే అవసరం నాకేముంది? నా ఇంట్లోనే తయారు చేస్తుంటున్నాను. ఇంతవరకు ఛాలెంజ్ చేస్తున్నా, నజీర్కి ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒక ఒక పట్ట డూప్లికేట్ చేసినట్టే రేపే రాజీనామా చేయలేకుంటే నా తల్లిదండ్రులు నేను సరిగ్గా పుట్టాను. ఇది నిరూపించాను నాకు ఖచ్చితంగా. నీకు నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడకాసి నువ్వు ఏమేమి నాటకాలు చేసినావు మాకు అన్ని తెలుసు.
ఆయన ఏం చేస్తాడు ఆయన? మనం అనుకుంటే ఇరవై నాలుగు గంటలు ఒకనాడు నువ్వు బయట తిరగలేవు మనం మనం అనుకుంటే. కానీ నీకేంటికి అవసరం? నీకు నీ అయినా వారు అంటే నువ్వు ఐదారు కౌన్సిలర్లు, నువ్వు అధికార పార్టీ ఉంటే మనం ఒకరు చేస్తావు నువ్వేమన్నా? ఇంకా నువ్వు అదే మోజులో ఉండవంటే నిన్ను నీ కథ చూస్తాం. మాకు కూడా మామూలు తక్కువ విడిచిపెట్టేం లేదు. నీకేమంత పొంగురని మాట్లాడతావు. మా కౌన్సిలర్ పేరు పెట్టి ఐదో వార్డు కౌన్సిలర్ రమానులు అన్నాక పేరు పెట్టి అంటావు నువ్వు అనే మొగోడా నువ్వు? రాను మొగోడైతే బయటకు వచ్చాను, నీకు అదేమో తెలుస్తామమ్మా అనుకుంటది కూడా. నువ్వు ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండి మా అమ్మల గారికి మా కౌన్సిల్కి అందరూ క్షమాపణ చెప్పి నువ్వు కౌన్సిల్కి రావాలా, లేదంటే మళ్ళా నువ్వు కౌన్సిల్కి నువ్వు వచ్చావనుకో నీ ఖాతా చూస్తావు. దానికి కూడా నీ జాగ్రత్త ఉండు, నువ్వు హుషారు బాగుండాలి, హుషారుగా లేకుంటే నీ కథ మా చూస్తాము. నువ్వే పెద్ద జాతీయ నాయకుడు కాదు నువ్వు అన్నిగా. నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ ఎవరు? మాకు సమాధానం చెప్పాల్సింది నువ్వు నువ్వు కాదు చెప్పాల్సింది మా కమిషనర్ చెప్తాడు, చైర్మన్ చెప్తాడు. నువ్వు ఎవరు చెప్పనీక మాకు సమాధానం? నిన్ను అడిగినామా మేము? నువ్వు తిన్నావా పని ఇరవై నాలుగు లక్షలు నువ్వు తిన్నావా? తిన్నోడు చెప్తాడు, తినేదాన్ని కమిషనర్ చెప్తాడు మాకు దానికి సమాధానం. నువ్వు దొంగ దొంగ అంటే నువ్వు తినే దానికి నువ్వు మూసుకొని నువ్వు సూపర్ సిక్స్ గురించి మాట్లాడతావు నువ్వు. సరే.
తలకాయలు తీస్తాం, ఏదేదో వాగుతుండవు నువ్వు. రాబోయే రోజుల్లో ఇప్పుడు పోయారు వంశీ, పోసాని, తర్వాత ఎమ్మిగనూరులో నీ వంతు కావచ్చు. దయచేసి చెప్తున్నాం, ఆ తలకాయలు తీసేది ఆ విషయాలు ఈ విషయాలు నీకేం కొత్త కావచ్చు. మా ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్తే అది మేము చేసి చూపిస్తామని చెప్పి ఈ పత్రిక ద్వారా హెచ్చరిస్తున్నాం. గారు దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి నాయకుల్ని మీరు వెనక పెట్టుకుంటే మాత్రం రాబోయే రోజులు కూడా ఎమ్మిగనూరు వదిలే పరిస్థితి వస్తుంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రశాంతతని కోరుకుంటారు. మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఒకటే కోరుకునేది, ఎమ్మిగనూరు ప్రశాంతత. ఇటువంటి చిల్లర నాయకుల్ని మీరు వెనక పెట్టుకొని ఇటువంటి అనుచిత వాక్యాలు చేపిస్తే మాత్రం అన్ని విధాలుగా సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మా కౌన్సిలర్ మా కౌన్సిలర్ని ఆయనకు తిరిగి తల తీస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. మీ తల తీయడము చేసుకుంటే మా ఎమ్మెల్యే గారు మీకు అనుకుంటే రెండు నిమిషాల్లో మీకు ఎమ్మెల్యే మురళి మురళి పోసాని మురళీకృష్ణ చేస్తారు. ఏంది మీరు కానీ.